Lekda Design studio రెండో బ్రాంచ్ ఆవిష్కరించిన heroin ananya Nagalla. మహిళల కలలకు రూపమిచ్చే డిజైన్స్తో ఫ్యాషన్ ప్రపంచాన్ని కలర్ఫుల్గా మార్చుతున్న Lekda Design studio ఇప్పుడు మరింత విస్తృత రూపంలో ముందుకొస్తోంది. ఈ స్టూడియో రెండో బ్రాంచ్ను టాలీవుడ్ క్రేజీ heroin ananya Nagalla habsiguda లో ఘనంగా ఆవిష్కరించారు. ఈ ప్రారంభోత్సవంలో మాజీ మంత్రి శ్రీనివాస్‌గౌడ్, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ పాల్గొని లెగ్దా డిజైన్ స్టూడియోలో మరో రెండు విభాగాలని వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కొత్త బ్రాంచ్లో కేవలం డ్రెస్లు మాత్రమే కాకుండా మహిళలు, పురుషులు, పిల్లలందరికీ అనుగుణంగా మ్యాచింగ్ అయ్యే 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు, అలంకరణ సామాగ్రి, ట్రెండింగ్ వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. వివిధ శుభకార్యాల కోసం కావలసిన అన్ని రకాల ఆకర్షణీయ వస్తువులు వినియోగదారులను అలరిస్తాయి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో heroin ananya Nagalla, మాజీ మంత్రి శ్రీనివాస్‌గౌడ్, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, కాంగ్రెస్ నాయకులు దర్గా దయాకర్, బీఆర్ఎస్ నాయకులు మంద సంజీవరెడ్డి, గౌడ్ హాస్టల్ ప్రెసిడెంట్ మోతి చక్రవర్తి గౌడ్, నాగోల్ సుప్రజ హాస్పిటల్ ఎండీ సీగా విజయ్ కుమార్ గౌడ్, ఎలికట్టె విజయ్ కుమార్ గౌడ్, జీబీఎన్ ఫౌండర్ ప్రెసిడెంట్ చీకటి ప్రభాకర్ గౌడ్, పలువురు ప్రముఖులు సంజయ్ జైన్, దర్గా దయాకర్ రెడ్డి, ఎం నరేష్ గౌడ్, రాజకీయ నాయకులు, మోడల్స్, మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకను కలర్ఫుల్ గా మార్చారు.
నమస్కారం. నేను మీ Ananya Nagalla. నేను ఈరోజు Lekda Designer studio ఓపెనింగ్‌కి రావడం జరిగింది. habsiguda రోడ్ నెంబర్ 8లో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా మంచి మంచి సూపర్ డిజైన్స్‌తో అండ్ ఆల్సో చాలా మంచి మంచి సూపర్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఒకేషనల్ వేర్ కానీ, అంటే మన ఒకేషన్‌కి తగ్గట్టుగా వీళ్ళు డిజైన్ చేసేస్తున్నారు. చాలా క్వాలిటీగా మంచి లుక్ వైస్‌గా కూడా చాలా బాగున్నాయి. ఒక మంచి డిజైనర్ స్టోర్‌లో మనం బై చేస్తే ఎంత బావుంటదో ఇది ఇంకా పెద్దగా అనిపిస్తుంది నాకైతే ఇక్కడికొచ్చి చూసిన తర్వాత. సో, మీరందరూ కూడా మీ ఇంట్లో ఏమైనా ఒకేషన్ ఉంటే వెంటనే Lekda designer studio Habsiguda road number 8లో ఉంది. వెంటనే వచ్చేసి ఒకసారి లుక్ ఎయ్యండి. Thank you. Thank you so much.
Thank you అండి అందరూ వచ్చినందుకు. ఇక్కడ అన్ని బ్రైడల్ వేర్ నుంచి, అంటే బాబు పుట్టినప్పటి నుంచి జరిగే అకేషన్స్ అన్నిటికీ మన దగ్గర డ్రెసెస్ ఉంటాయి. సో, అంటే 1 ఇయర్ బర్త్‌డేకి గానీ, కోంబోస్ ఇవన్నీ, అంటే శారీ ఫంక్షన్‌కి, వెడ్డింగ్స్‌కి, బ్రైడల్ వేర్ అది కూడా కోంబోస్, అంటే పెళ్లికొడుకు, పెళ్లి కూతురు ఇద్దరు కాంబినేషన్స్, వాళ్ళ పేరెంట్స్‌కి ఎలా ఉండాలి, హుందాగా కనిపించాలన్నా కూడా ప్రతి దానికి మన దగ్గర సొల్యూషన్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదైనా ఈవెంట్ అనుకుంటే ఖచ్చితంగా మీరు ఫస్ట్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ చేయాలి. So, we will give you the best designs. మీకు చాలా యూనిక్‌గా మీకు సెట్ అయ్యేవి మేము కన్సల్టేషన్‌లో ఇచ్చేసి, మీకు ఏవి బెస్ట్‌గా సూట్ అవుతాయో అవి మేము చెప్పేసి మీకు బెస్ట్ డిజైన్స్ ప్రొవైడ్ చేస్తాం. సో, thank you everyone ఈ ఈవెంట్‌ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు అండ్ అందరు విచ్చేసినందుకు thank you so much.
Very happy today, Lekda, the curated all-in-one showroom for the all functions. Divya is excellent, she is not only giving a store for the people to purchase, she is giving a consultation. It's like a multi-specialty hospital in beauty. <laughs>
Great words.
In beauty, in attire, in ethics of wearing. And most important is most of the people don't know what to choose. Some people have a money, but they don't have a culture. But she is going to give both the culture, cloth, and ethics. And congratulate her and her family for the grand success of this store, and hope her brand will go into multi-shop in and around Hyderabad.
Thank you sir.
Thank you.
Thank you.
Thank you sir. అంటే సార్ అన్నట్టు ఇక్కడ పెట్టిన ప్రతి పైసా, ప్రతి రూపీకి మేము వాల్యూ, మోర్ దాన్ వాల్యూ ఇవ్వాలని మేము ట్రై చేస్తామండి. That's for sure.
Women empowerment అనేది అది పెద్ద అవసరం. నారీ శక్తి ఎప్పుడైతే మహిళలు ఆర్థిక రంగంలో ముందుంటారో ఆ కుటుంబం, ఆ సమాజం, ఆ దేశం ముందుకెళ్తుంది. ప్రస్తుతం మన దగ్గర ఎంత డబ్బున్నా కూడా అందరూ కోరుకునేది మంచి వస్త్రాలు. ఈరోజు దివ్య గారు స్వశక్తితో, సొంత కృషితో, స్వయం కృషితో ఈరోజు అద్భుతమైనటువంటి లెగ్డా షోరూమ్ అనేది ప్రారంభించడం చాలా సంతోషం. అదే ఈ యొక్క లెగ్డా షోరూమ్ యొక్క విశేషం ఏంటంటే, సాధారణంగా ఏ షాపుకు పోయినా కూడా షోకేసులో ఉన్నది తీసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఇది ఒక స్పెషాలిటీ క్లినిక్ లేక ఎట్లయితే పేషెంట్కు జబ్బు ఎట్లనో డాక్టర్ చూసి మందులు ఇస్తాడో, విద్యా గారు వ్యక్తిని చూసి, వారి రూపాన్ని చూసి, వారి రంగును చూసి వారికి ఏది మ్యాచ్ అవుతుందో సజెస్ట్ చేయటమే కాకుండా ఒక స్పెషలిస్ట్ అటెన్షన్ ఇవ్వటం ఇది speciality. Definitely this is one of the rare kind of a showroom. అందరూ దీన్ని ఆస్వాదించి ఉపయోగించుకోవాలని నా యొక్క సలహా. Thank you.
Lekda designers Divya Goud ఆధ్వర్యంలో మా జీబీఎన్ గౌడ్ బిజినెస్ నెట్వర్క్ మన ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా మా పాండు గారి ప్రోద్బలంతో, సపోర్ట్తో హైదరాబాద్లోనే ఒక పెద్ద బ్రాండ్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏ రకంగా ఉన్నాయో అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ధీటుగా పోలికతో ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, అంటే ఎంతోమందికి ఉపాధి అవకాశం కలిగించి ఇది అమెరికా లాంటి దేశాల్లోకి ఇక్కడ నుంచి తీసుకెళ్ళినా కూడా అద్భుతంగా ఉంది అనేటట్లు ఆ స్టాండర్డ్లో సొంత డిజైనర్తో కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి వందలాది మంది, భవిష్యత్తులో వేల మంది కూడా ఉపాధి అవకాశాలు కలిగించేటట్లు, ప్లస్ రేట్లు కూడా మామూలు మధ్యతరగతి కుటుంబాలు కూడా, అంటే ఇదే షోరూంలో మామూలు పెద్ద షోరూంలో పోతే ఒక 50,000 20,000 అంటే తీసుకుంటారు, 50,000. కానీ మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఉపయోగపడేటట్లు ఉపాధి అవకాశం, అటు అందరికి కూడా కస్టమర్స్ అందరు కూడా మేము కూడా మంచిగా చేసుకునేటట్లు, పుట్టినప్పటి నుంచి పెద్దగా ఈ పెళ్ళిళ్ళ వరకు కూడా ఉపయోగపడేటువంటి, ఏజ్ అయిపోయిన షష్టి పూర్తి వరకు కూడా, అంటే ఏజ్ 1 year to 100 years వరకు వాళ్ళ సొంత డిజైన్తో తయారు చేయడం చాలా హ్యాపీగా ఉంది. జీబీఎన్ నెట్వర్క్ కూడా వీళ్ళు ప్రోత్సహించడం మాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు కూడా గర్వంగా ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద ఈ టాటా, మల్టీనేషనల్ కంపెనీలు ఇందులోకి వచ్చి చిన్న వాళ్ళని ఎదగనీయకుండా పెద్ద పెద్ద షోరూమ్లతో కోట్లు సంపాదిస్తారు. అవి మిషన్ మేడ్ ద్వారా కూడా సంపాదిస్తారు. మిషనరీ ద్వారా. ఇక్కడ హ్యాండ్ మేడ్ మిషనరీ, స్వయం ఉపాధి కల్పించడం, ప్లస్ ఒక మంచి మా ఈ జాతిలో పుట్టిన బిడ్డ ఇంత పెద్ద ఎదిగినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉంది. దీన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఫస్ట్ ఇక్కడ ఖచ్చితంగా చూసుకొని పోవాలి. ఈ అమ్మాయి ఇక్కడ మళ్ళీ ఇక్కడ దొరికినవన్నీ ఇస్తారు, మీకు కావాల్సినటువంటి అన్ని కూడా అడ్వైజ్ చేస్తారు. పెళ్ళికి ఎట్లా కావాలి, ఏం డిజైనర్, ఇవన్నీ కూడా నెట్వర్క్ చేస్తుంది. పెళ్ళికి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా ఈమె ద్వారా బుక్ చేసి మీకు పంపిస్తుంది. మీరు పెళ్ళి పెట్టుకొని ఇక్కడ రాండి, ఫంక్షన్స్ జరిపేటువంటి అన్ని ఫంక్షన్ హాల్స్, భోజనం, క్యాటరింగ్, బట్టలు అన్నీ కూడా ఈ నెట్వర్క్ ద్వారా కంప్లీట్ అవుతాయి. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.